ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము kumbha rashi. ఈ రాశి వారికి కూడా ఈ మాసము అత్యద్భుతంగా కలిసి వస్తుంది. వీళ్ళకి ఏంటంటే ఈ మాసంలో కొంచెం మెంటాలిటీ అనేది కూడా స్టేబుల్గా ఉండకుండా కొంచెం చేంజెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని ప్రతిరోజు కూడా శుక్లపక్షంలో చంద్రుణ్ణి దర్శనం చేసుకోవటము, ప్రతిరోజు కూడా రాత్రిపూట చంద్ర దర్శనము అనేది చేసుకోవటం వీరికి చాలా చాలా మంచిది. అలాగే వీళ్ళు ప్రతి శనివారం కూడా నవగ్రహాలకి పంతొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేసి రావటము చాలా మంచిది, చాలా చక్కని పరిహారము. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటము, ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించటము చెప్పదగ్గ సూచన. వీరికి అంటే ఈ రాశిలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా చక్కగా చదువులో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కూడా మరి శాలరీ పెరగడం విషయం కావచ్చు, ప్రమోషన్ రావటం కావచ్చు, ఆ విధంగా కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించి కూడా శుభవార్తలు వినగలుగుతారు తప్పనిసరిగా. ఆరోగ్య విషయం కూడా యథార్థంగా చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్నవి, అదే పెద్ద ఇష్యూ ఏమీ కాదు, అదేమి చిన్న చిన్న అనారోగ్యం అనేది ఏర్పడుతుంది, మళ్ళీ అది చక్కగా క్యూర్ అవుతుంది, సెట్ అవుతుంది, నార్మల్గానే ఉండగలుగుతారు. ఒక్క వీళ్ళు చేయవలసింది ఈ మాసంలో తప్పనిసరిగా ఒక్క శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాల అనేది సమర్పించండి నాన్న. ఎప్పుడైనా ఒక శనివారము తులసి మాల అనేది చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించడం. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని చదవండి, ఏ సమయంలో అయినా పర్వాలేదు, విష్ణు సహస్రనామావళి చదవండి, మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది.